పిల్లలు బాగుండాలంటే తల్లి కార్తీక పౌర్ణమి రోజు తులసికోట దగ్గర తమలపాకులో ఏం పెట్టి పూజ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం తులసికోట దగ్గర దీపం పెట్టి ఒక తమలపాకును ఉంచాలి. ఆ తమలపాకు మీద ఒక రాగి నాణాన్ని ఉంచి ఆ రాగి నాణానికి గంధం కుంకుమలతో బొట్లు పెట్టాలి. ఆ రాగి నాణాన్ని చంద్రుడి స్వరూపంగా భావించి నమస్కారం చేయాలి. ఆ రాగి నాణెం దగ్గర కలిమిడి ఏవైనా పండ్లను నైవేద్యంగా పెట్టాలి. నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకుంటూ ఓం సోం సోమాయ నమః అనే శ్లోకాన్ని ఇరవై ఒక్క సార్లు పఠించాలి. ఈ విధంగా చేస్తే వాళ్ళ పిల్లలు ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతో విరజిల్లుతారు. అంతేకాకుండా పిల్లలకి ఉన్న జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు స్నానం చేసేటప్పుడు సూర్యుడిని స్మరించుకుంటే సంతానం బాగుంటారు. పిల్లలు బాగుండడం కోసం కార్తీక పౌర్ణమి రోజు తల్లి గోధుమలను దానం చేయాలి. ఒక కిలంబావు గోధుమలను ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఓం ఆదిత్యాయ నమః అనే శ్లోకాన్ని చదువుతూ ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. సూర్యుని ప్రీతి కోసం దానం చేయడం వల్ల పిల్లలు ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో విరజిల్లుతారు. అంతేకాకుండా పిల్లల ఆరోగ్యం మెరుగుపడి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ రాయండి. Thank you for watching. Please subscribe my YouTube channel.